ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నట్లుగానే ఈ రోజు కూడా ప్రార్థన చేశాను ఫ్రెండ్స్. ఇదైతే మార్నింగ్ వీడియో అండి. అందరికీ కార్తీక చవితి, నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు నాలుగవ అధ్యాయం కూడా నేను పొద్దున్నే ఆరు గంటలకి అప్లోడ్ చేశాను. ఎవరైనా వీక్షించకపోతే ప్రతిరోజు కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి పెడుతున్నానండి. అది విన్నా చదివిన అద్భుతమైనటువంటి ఫలితం మీకు మీ జీవితంలో ఉన్నటువంటి సకల కోరికలు తప్పకుండా స్వామివారు తీరుస్తారు, ఆశీర్వదిస్తారు. వినండి, పర్వాలేదు. పర్లేదండి, మీరు లైక్ చేయకపోయినా, కామెంట్ చేయకపోయినా, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు. కార్తీక పురాణాలను వినండి, విని మహదానందం పొందండి, జీవితాలని తీర్చిదిద్దుకోండి. ఓకేనా అండి? వింటే ఎంత మంచిది తెలుసా? కార్తీక మాసము ఒక్కొక్కరు ఎంతో కష్టపడి పూజలు చేస్తారు. అది అంతా చేసినటువంటి పుణ్యం వస్తుంది వింటే, తెలుసా మీకు? ఎవరైతే కార్తీక మాసం గురించి తెలుసో, అబ్బా మనకు తెలియదు మరి అని అనుకోకండి ప్లీజ్. ఎవరికైతే తెలియదో వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా వీడియోస్ అయితే దోస్తులు మీరు అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది కదా, ఆ ఫ్యామిలీ మెంబర్స్ మీ అందరికీ చెప్తున్నాను. చాలా చక్కటి వీడియోలు పెడుతున్నారు, చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ వీడియోస్ నేను చేతిలో పట్టుకొని చూసేటువంటి టైం లేదు. అండ్ ఇంకొకరు ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు వీడియో షూట్ చేసి చేసినట్లుగానే పెట్టేస్తున్నా కదా మీకు. ఈరోజు ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే అది మైక్ మైక్ వేసారండి, పాటలు వస్తున్నాయి టెంపుల్లో, కాపీరైట్ పడుతుంది కదా అనే ఉద్దేశంతో మొత్తం వాయిస్ కట్ చేసేసాను. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దోస్తులు. ఈరోజైతే కార్తీక చవితి ఎంతో అద్భుతంగా గడిచింది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. చూడండి, మీరు అందరూ కూడా కార్తీక మాస ఆకాశ దీపాన్ని మీ అందరికీ చూపించి స్వామివారి కృపకి మీరందరూ పాత్రలు కావాలని నేను నా యొక్క ఆశ, ఆకాంక్ష. అందుకని నేను మీ అందరికీ కూడా మా ఆలయ పూజారి గారు, ఆలయ కమిటీ కూడా చాలా నాకు సన్నిహితంగా ఉండి నాకు కోఆపరేట్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా వీడియోస్కి మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకొకటి, ఎవరైతే వీడియోలకు కొత్తగా వచ్చారో మీకు చెప్తున్నా అండి, మీరు నో ప్రాబ్లం, మీరు నాకు సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరము మీకు చేయాలనిపిస్తే చేయండి. మీ సపోర్ట్, మీ లైక్, మీ కమెంట్, మీ షేర్, మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా చాలా అవసరమే, కాదనట్లే. కానీ మీకే మీకు దాదాపు నేను ఒక్కటైతే చెప్తున్నానండి, ఎప్పుడు మీరు నష్టపోయేది ఉండదు. సపోర్ట్ చేసినందుకు భగవంతుడు ఇంకొక రూపంలో మీకు ఏదో ఒక విషయంలో సపోర్ట్ చేస్తాడు. సపోర్టింగ్ లేనిది ఎవరు మాత్రం హ్యాపీగా లివ్ చేస్తారు చెప్పండి జీవితాన్ని కదా. అందుకని నేనేమంటున్నా అంటే, కాకపోతే మీరేం లాస్ అయ్యేది ఉండదండి. పోనీ మీకు ఏమి చూసినా చూడకపోయినా కార్తీక పురాణాలను అందరూ విని అందరి జీవితాలు చక్కగా చక్కటి బాటలో నడవాలని నా యొక్క ఆశ, ఆకాంక్ష. తండ్రి అదిగో ఇక్కడ కూడా మీకు సాంగ్స్ వినిపిస్తున్నాయి, కానీ ఇక్కడ నామస్మరణనే హైలైట్ అవుతుందని ఉంచేశాను. భగవంతుడు మనందు ఉండాలి, మనందరినీ చల్లగా చూడాలి. మీ అందరూ మీ యొక్క సహజబద్ధమైనటువంటి సహజ కోరికలు ఏదైతే ఉంటాయో మీ అందరికీ స్వామివారి ఆశీస్సులు కావాలని, దొరకాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేశానండి. సర్వీజనం సుఖినో భవంతు. ఎస్, ఇంకా ఆలయంలో అయితే ఇంకా చక్కగా మేమందరం ప్లాన్ చేసుకుంటున్నాము. మరి ఎప్పుడు సక్సెస్ అవుతుందో తెలియదు. చక్కగా పొద్దున్నే అంటే అక్కడ భద్రాచలం వెళ్ళి అక్కడ పడుకోవడానికి పాసిబుల్ అవ్వదండి. కానీ పొద్దున్నే మూడు గంటలకు అట్లా లేచి వెళ్తే మాకు భద్రాచలంకి దగ్గరే కదండి మా ఊరు. పొద్దున్నే మూడు గంటలకు అట్లా లేచి వెళ్తే ఒక గంటలో వెళ్ళిపోతే ఇంకా పొద్దున్న ఏమి రోడ్డు చాలా ఫ్రీగా ఉంటుంది కాబట్టి హాఫ్ అన్ అవర్ అంటే వన్ అవర్లో వెళ్ళిపోవచ్చండి.
మన దీపాలు చూడండి వస్తాను
త్రీకి వెళ్ళినా ఫోర్ వరకు మేము భద్రాచలం ఉంటాం. చక్కగా నదీ స్నానం చేసుకొని సూర్యోదయం అవ్వకముందే నదీ తీరాన దీపాలు పెట్టాలని మా ఆశ. ఇదిగోండి ఇంటికి వచ్చేవరకు ఈ టైం అయింది దోస్తులు. Thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నామస్మరణ చేస్తూ ఉండండి.
హలో అండి, నేనైతే వీడియో తీస్తున్నాను. మా పాప గేట్ తీస్తుందండి.
మా పాప గేట్ ఓపెన్ చేస్తుందండి.
మేము టెంపుల్కి వెళ్ళొచ్చే వరకు ఎంత అవుతుంది అనుకుంటున్నారు టైము?
ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తున్నారో మీకు మీ కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు నాకు నా కుటుంబ సభ్యులకు అందరికీ ఉండాలని మరొకసారి ప్రార్థన చేస్తూ బాయ్ బాయ్, శుభరాత్రి.
ఆలయంలో కార్తీక పురాణము చదివి ఇంటికి వచ్చేసరికి చెప్పండి మనకి ఇదన్నమాట.